ఒక గైడ్ పెట్టుకుని వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉండాలి.
బాగుందిగా ఫోటో దిగుతావానే? ఏడ గైడు రూపాయి పోకూడదుగా.
శేషయ్య గారు కూడా ఉంటే బాగుంది.
అలాగే.
జై శ్రీరామ్. కొంచెం ముందుగా. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అన్నా నమస్తే.
కావని
పారన్నా.
Sustainable agriculture, sustainable health, sustainable energy, sustainable environment మనం తీసుకుని అవేర్నెస్ క్యాంప్.
ఇలా సైడ్కి వస్తే బాగుంటుంది, ఇలా వస్తారు.
కానీ ఇవాళ మన ప్రతి గ్రామంలోనూ 1 నుంచి 10 కేసులకు తక్కువ లేకుండా క్యాన్సర్ కేసుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కార్పొరేట్ కంపెనీలు ఏం చేస్తున్నాయంటే కలెక్ట్ చేసి హాస్పిటల్స్ కి తీసుకెళ్లి మరి సరే మంచి వచ్చాడో పద్ధతి అంతా కొనసాగుతా ఉంది. ఈ దశ పెరగకుండా ఉండాలంటే ఎవరేం చేయాలి అన్నప్పుడు ప్రజలుగా, సామాజిక సమూహాలుగా, రైతులుగా, ప్రాణం ఉన్న ప్రజలుగా మనం ఆలోచించాల్సిన బాధ్యత మన మీద ఉంది అని సుఫల యాత్ర మీ దృష్టి.
గో ఆధారిత వ్యవసాయం చేయాలని, అది స్వామి సన్నిధిలో చేయాలి.